కాకుండా తీసుకునే శ్వాసని నాభిలో నుంచి స్ట్రైట్గా లోపలికి, స్ట్రైట్గా అదే లైన్లో సన్నటి గొట్టంలో వెళ్తున్నట్టుగా నాభి నుంచి పొట్ట మధ్యలో నుంచి ఆ నాభికి ఎదురుగున్న వెన్నుపూస దగ్గర మణిపూరక చక్రస్థానంలో తీసుకెళ్ళి టచ్ చేసాము శ్వాసని. తీసుకునే శ్వాసని టచ్ చేసి, ఆ టచ్ చేసినప్పుడు కూడా ఒక 10% తీసుకోవాలి శ్వాస. అంటే లాంగ్ బ్రీతింగ్ మొత్తం 100%లో 90% అవుతూ ఉండగా వెళ్ళి టచ్ అవ్వటం అయిపోవాలి మణిపూరకాకి. ఆ తీసుకునే మిగతా ఇంకా 10% దాన్ని తీసుకునేది టచ్ అయింది ఆల్రెడీ, ఇంకా తీసుకుంటున్నాము. ఆ 10% మణిపూరకంలో తీసుకుంటున్నాము అన్నట్టుగా తీసుకోవాలి. తీసుకొని మణిపూరకాన్ని మైండ్లోకి తెచ్చుకొని ఒక క్షణం ఆగి మళ్ళీ వదిలే శ్వాసని.